అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవైవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీక శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాను నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి ఒక వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆశించేటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనంద దాన్ని కలిగిస్తుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆటంకాల తొలగున కుటుంబంలో అభిప్రాయ భేదాల తొలగున అనారోగ్య సమస్యల తొలగున అదేవిధంగా మనోబలంతో విజయాలను సాధిస్తారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొన్నారు పాల్గొంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు అంచెలంచలుగా పైకి ఎదుగుతారు ఉద్యోగ ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనుమంతుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు మీ యొక్క పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి వ్యవహరించడం చాలా మంచిది ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందుల తెలుగున ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు అపరిచితులతో జాగ్రత్త వహిస్తారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో వెంటనే నెరవేరున కొత్త వచ్చిన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత చూసుకుంటారు మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రులతో ఆదర అభిమానాలు ఏర్పడిన తోటి వారిని ఆకడతారు ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు అవగాహనతో ముందుకు సాగితే శుభం చేకూరుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆవేశం పనికిరాదు శుభ ఫలితాలు అందిన ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతుల మనో విశ్వాసం పెరుగుతుంది కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చేసే వెంటనే కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత చల్లకుండా చూసుకుంటారు మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు వృద్ధి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్థిరమైనటువంటి ఆలోచన లు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయుగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఏర్పరచుకుంటారు ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ధనధాన్యాది లాభాలు ఏర్పడిన అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆత్మీయులతో ఆనందాన్ని పంచుకుంటారు మాట విలువను కాపాడుకుంటారు అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన కొత్త వస్తువులను కొను చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది శరీర సౌఖ్యం కలదు కొందరిని అతిగా నమ్మటం మంచిది కాదు అదేవిధంగా అనుకూల వాతావరణంతో ముందుకు సాగుతారు అదేవిధంగా మీ యొక్క రంగంలో అనుకూలత ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కార్యసిద్ధి ఏర్పడుతుంది కీర్తి ప్రతిష్టలు పెరిగిన వాతావరణం ఏర్పడుతుంది ఆశయ సాధనలో అవుతారు ఆనందంగా ముందుకు సాగుతారు కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడుతారు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలకు దూరంగా ఉంటారు అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొని అభివృద్ధిని సాధిస్తారు అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు ఏర్పడిన వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు అందిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి అదేవిధంగా మీ యొక్క శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో నూతన పద్ధతులను అవలంబిస్తారు స్థిరమైనటువంటి నిర్ణయాలతో మంచి ఫలితాలను సాధిస్తారు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందు ముందుకు సాగుతారు సమాజంలో కీర్తిని గడిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని